రాష్ట్రంలో ఇరవై మూడు శాతం భూభాగం పచ్చదనంతో కలిగి ఉండేలా చర్యలు తీసుకోవడంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలకు అనుగుణంగా అడుగులు వేయడం జరుగుతుందని ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
స్థానిక దివాన్ చెరువు అటవీ శాఖ శిక్షణా కేంద్రంలో శిక్షణా కేంద్రం శాశ్వత భవనానికి ఆయన శంకుస్థాపన చేశారు. పవన్ మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో అటవీ అకాడమీ శిక్షణా కేంద్రం శాశ్వత భవనానికి పద్దెనిమిది కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశామన్నారు. భవిష్యత్తు తరాల కోసం పచ్చదనం కలిగిన ప్రాంతాన్ని అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నామన్నారు. తొలి దశలో అందులో యాభై శాతం మేరకు లక్ష్యాలను సాధించేందుకు పకడ్బందీ కార్యాచరణ సిద్ధం చేశామన్నారు. మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, జిల్లా collector P Prashanti, S P D Narasimha Kishore, V C and M D A P F D C doctor R P Khajuria, A P C C F doctor Rahul Pandey తదితరులు పాల్గొన్నారు.
కనీసం అని దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒక అంబిషియస్ గోల్ తీసుకున్నాం. సో ఆ గోల్ని సాధించడానికి ఈ పరిశోధనలు కానీ, ఎక్కువ మంది సిబ్బంది నైపుణ్యతను పెంచడానికి కానీ ఈ భవనాలు చాలా సహాయపడతాయి. అలాగే ఈ స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ భవిష్యత్తు తరాలకు చాలా ఒక కలుషితం లేని వాతావరణం ఉండాలి, దానికి అందించడంలో కీలక పాత్ర వహిస్తుంది. అలాగే ఈ ప్రాజెక్టుకి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర అటవీ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకరి మా ప్రత్యేక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ భవన నిర్మాణానికి సహకారం అందించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి మన శ్రీమతి శాంతిప్రియ పాండే గారికి, రాహుల్ పాండే గారికి, శ్రీ రాజేంద్ర ప్రసాద్ ఖజూరియా గారికి, అలాగే బిఎన్ఎన్ మూర్తి ఐఎఫ్ఎస్ గారికి, విజయ్ కుమార్ గారికి, మిగతా అటవీ శాఖ ఉన్నతాధికారులందరికీ కూడా ప్రత్యేకమైన నా నమస్కారాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రాహుల్ పాండే గారికి మీరు ప్రత్యేకించి దీని ఇనిషియేటివ్ తీసుకొని ఇది సాధించే దిశగా మీరు ముందుకు నడిపించిన ప్రత్యేకించి మీకు నా అభినందనలు తెలియజేస్తాను.